హాయ్ అండి. స్నానం చేయగానే చూడండి బొట్టు అయితే ఇట్లా పెట్టుకోనల్లా. మనము స్టిక్కర్ పెట్టుకుంటాం కదా, కుంకుమ పెట్టుకుంటే కండ్లు అంతా పడిపోతూ ఉంటుంది, కొద్దిసేపుకి చెమటకంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదైనా మాయిశ్చరైజర్ తీసుకొనేసి ఇట్లా పెట్టుకొనేసేసి దానిపైన కుంకుమ అనేది పెట్టుకొనేస్తే బాగుంటుంది, ఎక్కడ పోదు, సాయంత్రం అయినా అట్లే ఉంటుంది. ఇప్పుడైతే బయట లోపల అంతా నీట్గా కడిగేస్తున్నాను. కడుపుమానైతే కడిగి అంతా నీట్గా నీళ్ళు వేసి కడిగేసి పసుపు అనేది పెట్టేసేయాల. పసుపు పెట్టేసి నీట్గా గడప అయితే కడిగేసేయాలి అంతానా. శ్రావణ శనివారం అంతా పూజ అయితే ఇట్లా ఉంటుంది. పసుపు పెట్టేసి అంత బొట్లు అంతా పెట్టాల. బయట అంతా కడిగేసి ముగ్గులన్నీ వేసేస్తున్నాము. లోపల బయట అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు పూజకైతే రెడీ చేసుకుంటా ఉన్నాము. ఇదైతే అంతా కడిగేసినాను. ఇప్పుడు పూలు పెట్టేసి కొద్దిగా అలాగే తులసి చెట్టు కూడా అంత తులసి చెట్టుకి అంతా క్లీన్ చేసేయాల. పూలు ముందు రోజు పెట్టినవన్నీ తీసేసి నీళ్ళు వేసి కడిగి బొట్టులో పెట్టేసుకొనల్లా. తులసి చెట్టుకి కూడా పసుపు కుంకుమ పెట్టుకొనేసి తులసికి పూలు కూడా అన్నీ పెట్టేసేయాల. దీపము అన్నీ అప్పుడే తోమేసి దేవుని సామాన్లు అన్నీ తోముకొనేసి పెట్టిన చూసారు కదా, ఇవి అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టాల. ముగ్గు పిండి లోపలే ఉండేసింది, ముగ్గు పిండి తెచ్చుకోనల్లా. ఇంకా దేవుని గుడిలో అయితే అంతా క్లీన్ చేసేస్తున్నాను. అప్పుడేనో క్లీన్ చేసి అన్నీ పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి అంతా క్లీన్ అయిపోయింది. పూలు పెట్టేసి పూజ అయితే చేయాల. ఇవిడ అంతా చెత్త అంతా క్లీన్ చేసి పూలన్నీ తీసేసి అంతా క్లీన్ చేసుకొనేసి పూజకైతే రెడీ చేసేసుకోవడం. పూలు పెట్టేసి అంతా దీపాలు పెట్టి పూజ అయితే అయిపోతుంది తొందర తొందరగా. ఇంకా పూజ కూడా అయిపోయింది లోపల దేవుని రూమ్లో. బయటకి బయట పోయేసి ఇంకా పూజ చేయాల. కర్పూరం ఆరతి ఇచ్చేసి ఇంకా లోపల పూజ అయితే అయిపోయింది కదా. బయటికి వెళ్ళేసి తులసి చెట్టుకైతే దీపం పెట్టాల. తులసి చెట్ల దీపం అనేది పెట్టేసేయాల పొద్దున్నే. ఇట్లా ముగ్గు వేసిండలేదు కదా, ముగ్గు పిండి తీసుకుని పోయేసి ఇప్పుడు ముగ్గు కూడా వేసేస్తా ఉన్నాను తులసమ్మ ముందర.
ఇక్కడ కూడా బయట కూడా పూజ అయిపోతుంది. శ్రావణ శనివారం పూజ ఇది. పూజ ఎంత అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే మా ఆయన మా పిల్లలు అంత ఎక్కడ ఫంక్షన్కి పోయినారు, నేను ఒకటే అని చెప్పేసి మా ఆయన టిఫిన్ తెచ్చిచ్చిన్నారు. వాళ్ళు ఫంక్షన్లో తింటారు అని, పెళ్ళి ఉంది, పెళ్ళికి పోతా ఉన్నారు. అందుకోసమే నాకు మా ఆయన పలావును వడ తీసుకొచ్చినారు. చూడండి, పలావు, వడ, సాంబారు, చట్నీ ఇదైతే తీసుకొచ్చినారు. ఇది కూడా తినేసి అయిపోయింది. టిఫిన్ తినేస్తాము, టైం అయింది. ఇంకా నేను తినేసి మా కుక్కకు కూడా పెట్టేస్తున్నాను. మా కుక్క తినేస్తుంది. ఈ చెట్లు అయితే కనకాంబర చెట్లు, యాలక్కిల చెట్లు తెచ్చినారు. ఇవి కూడా నాటేసేయాల. నాటేస్తాను, తీసుకొని పోయేసి బయట అయితే ఈ చెట్లు పెట్టేసేయాలి. యాలక్కి చెట్టు మంగళూరు నుంచి తీసుకొచ్చినారు. అవి మాకు ఎవరో తెచ్చింటే పక్కన వాళ్ళు ఇచ్చిండ్రి. చూసారు కదా, ఈ చెట్లు అయితే ఇట్లా పెట్టేస్తాను. మాకైతే చెట్లు పెంచేది చాలా ఇష్టము. మా చెట్లు ఎక్కువ పెట్టేసి ఉంటాం మేము. ఇదైతే ఇట్లా నాటేస్తా ఉన్నాను. చూడండి, యాలక్కి చెట్టు అయితే పెట్టేస్తున్నాను. ఇది అయిపోయింది. చెట్లు దండిగా ఉన్నాయి మాకు, బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.